రేపటి నుంచి దేశవ్యాప్తంగా రాజకీయ కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి ఎస్సీ వర్గీకరణపై అంచెలంచెలుగా స్టెప్ బై స్టెప్ ప్రజాస్వామ్యత, శాంతియుత గాంధేయ అంబేద్కర్ మార్గంలో పోరాటం సాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారికి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, చంద్రబాబు గారు మీరేదో రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారు అనుకుంటున్నారు, కానీ ఇది దేశవ్యాప్త రాజకీయ కుట్ర. ఎందుకంటే మీరు 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంటున్నారు, మీరు రాజకీయాలు తెలుసు తప్ప సబ్జెక్ట్ ఈ విషయంలో మీకు కానీ మీ శిష్యుడు రేవంత్ రెడ్డికి కానీ సబ్జెక్ట్ తెలీదు. దీని వెనక చాలా కుట్ర నడుస్తూ ఉంది చంద్రబాబు గారు. దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను కూడా మీతో పాటు 30 ఇయర్స్గా కంటిన్యూస్గా జర్నీ చేస్తూ ఉన్నాను. మీ మిత్రుడిగా, మీ సోదరుడిగా నేను మనవి చేసేది ఒకటే, రాజకీయ లబ్ధి కోసమే కాదు, ఇది పూర్తిగా దళితులపై దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కుట్ర. ఒక్కసారి మీరు ఆలోచించాలి. అలాగే మీరు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి సెన్సస్ లేకుండా ఎస్సీ వర్గీకరణ ఎలా చేస్తారు? సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, డెమాన్స్ట్రేబుల్, క్వాంటిఫైయబుల్, ఎంపిరికల్ డేటా కావాలన్నారు. మీరే అన్నారు మొన్న సరైనటువంటి లెక్కలు లేవు కాబట్టి 2011లో లెక్కల ప్రకారం చేయమని సిఫార్సు చేశామని. అసలు కమ్యూనల్ స్టాటిస్టిక్స్, కమ్యూనల్ సెన్సస్ ఎప్పుడు తీశారు సార్? ఎప్పుడైనా పుస్తకం చదివారా మీరు? 1931లో బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఏ కులం ఏంటో ఎన్యూమరేషన్ చేశారు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా కమ్యూనల్ స్టాటిస్టిక్స్ అనేవి, కమ్యూనల్ సెన్సస్ డేటా అనేది లేదు. లేకుండా మీరు ఎలా చేస్తారు? రాజీవ్ రంజన్ అనేటటువంటి ఒక ఐఏఎస్ రిటైర్డ్ అయిపోయినటువంటి ఆయన రెస్ట్ తీసుకుంటున్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చి ఎవడు ఎంతమంది ఉద్యోగాలు ఉన్నారని లెక్కగట్టేసి మీరు ఎస్సీ వర్గీకరణ చేస్తారా? ఇది తప్పు చంద్రబాబు గారు. ఇరు వర్గాల్ని కూడా మమ్మల్ని కొట్లాడిస్తూ ఉన్నారు. ఇది చట్టపరంగా నిలవదు. చదువుకున్న వ్యక్తిగా, చట్టం తెలిసిన వ్యక్తిగా, 30 సంవత్సరాలుగా continuously have been in the politics, ప్రాక్టికల్గా పాలిటిక్స్లో ఉన్నటువంటి వ్యక్తిగా మీకు విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు తెలివైన పొలిటీషియన్ అనుకున్నాను, కానీ మరి ఈ రకంగా లబ్ధి కోసం మీరు ఇక్కడ చేస్తే కుదరదు చంద్రబాబు గారు. దేశవ్యాప్త కుట్ర మీకెందుకు? మీ శిష్యుడికి ఎందుకు ఇంత హరి? దేశంలో ఎక్కడా లేనటువంటి ఎస్సీ వర్గీకరణ తెలుగు రాష్ట్రాల్లో మీరెందుకు ఇంత కంగారు పడిపోయి చేసేస్తున్నారు? దేనికైనా సరే every action has equal and opposite reaction Chandrababu గారు, ఇది తప్పు, దయచేసి విరమించుకోండి బిల్లు. మీరు ఓకే, మీరు చేయాలనుకుంటున్నారా? మాకు ఇచ్చే రిజర్వేషన్ ఎంత? SC percentage of population Telugu స్టేట్స్లో 20% ఉంది, మీరు ఇచ్చి 15 అంటున్నారు. పంజాబ్ని హర్యానాని చూసి చేసామంటున్నారు. పంజాబ్లో ఎస్సీ రిజర్వేషన్ 25 పెంచి చేశారు, హర్యానాలో 15, 20 చేసి చేశారు. కాబట్టి ఒక్కసారి ఆలోచిస్తారని మీకు మనవి చేస్తా ఉన్నాను. మీతో తిరిగిన వ్యక్తిగా, మీతో మరి చనువు ఉన్న వ్యక్తిగా మీరు పెద్ద మనసుతో ఆలోచిస్తారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ ప్రజాస్వామ్యంలో శాంతియుత నిరసన తెలిపేటటువంటి హక్కు నాకు ఉంది కాబట్టి దేశవ్యాప్తంగా ఈ యొక్క నిరసన కొనసాగిస్తాం. ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కేంద్రంగా, కాకినాడ కేంద్రంగా దేశవ్యాప్త ఉద్యమానికి, ప్రజాస్వామ్య ఉద్యమానికి ఈ రోజు నుంచి తెరతీసామన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి హిందీ సోదరులందరికీ కూడా చెప్తా ఉన్నాను, भाई और बहनों सुनिए, देश भर में सभी राजनीतिक पार्टियां एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक और जनतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, लड़ना है। మోడీ గారు కూడా ఈ సందర్భంగా చెప్పేది ఒకటే, ప్రియ గుజరాతీ మిత్రో સાંભળો, આ દેશના તમામ રાજકીય પક્ષો એસસી અનામત વર્ગીકરણની આડમાં દલિતોની એકતા વિરુદ્ધ ષડયંત્ર કરી રહ્યા છે. મોદીજી, આપણે બધાને આને પર લોકતાંત્રિક રીતે લડવું પડશે. మోడీజీ, ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇది తప్పు. దళితుల మధ్య కుట్ర పెడితే చేయి దాటిపోతా ఉంది. మీరు ఇచ్చే రిజర్వేషన్ 100లో ముగ్గురికే, దీన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 1188 ఎస్సీ కులాలకి ఎలా పంచుతారు? తెలుగు రాష్ట్రాల్లో అయితే 100లో ముగ్గురికి ఇచ్చేటటువంటి రిజర్వేషన్ని 59 కులాలకి ఎలా పంచుతారని చెప్పేసి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచించండి, చేయి దాటిపోద్ది. 50 కోట్ల మంది దళితులకు సంబంధించినటువంటి విషయం కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు కూడా కరెక్ట్గా లేదు. With due respect and submission the honourable Supreme Court, ఆ యొక్క తీర్పుని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. మోడీ గారు, మీరు పార్లమెంట్ ద్వారా సుప్రీంకోర్టులో మళ్ళీ ఒక పిటిషన్ దాఖలు చేసి ఆ తీర్పును వెనక్కి తీసేంత వరకు కూడా 30 సంవత్సరాలైనా సరే నేను బతుకున్నంతకాలం ఈ పోరాటం కొనసాగుద్దని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మోడీ గారు. అలాగే మీకు చెప్పదలుచుకుంది ఒకటే మోడీజీ, सुनिए जरा सोचिए। एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है। मोदी जी, आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभाजित ना करें। यह काम देश के लिए अच्छा नहीं है मोदी जी, अच्छा नहीं है। This is my sweet warning, this is my sweet advice to Modi ji. ఒక్కసారి చంద్రబాబు గారు, మీ శిష్యుడు చంద్రబాబు గారు, మీరు ఆలోచించాలి. You are playing with fire. ఇది తప్పు. మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం 50 కోట్ల మంది జీవితాలతో ఆడుకుంటే మేము కూడా ఏమీ చేయలేం. మేము చట్టాన్ని, న్యాయాన్ని, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటటువంటి వ్యక్తులు. ప్రజాస్వామ్యపూర్వకంగానే, ప్రజాస్వామ్యబద్ధంగానే మా పోరాటం కొనసాగుతుంది. మా సహనాన్ని పరీక్షించొద్దని చెప్పేసి కోరుకుంటూ, Doctor Ratnakar, National President for RACS, Roar Against Categorization Conspiracy of SCs and STs of India. Thank you all. Jai Bhim.